గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 65వ డివిజన్ పరిధిలోని చింతగట్టు క్రాస్ రోడ్ వద్ద న్యూ కాకతీయ ఆటో యూనియన్కు సంబంధించిన చింతగట్టు, మునిపల్లె, సుభాష్ నగర్ గ్రామాల ఆటో కార్మికులకు కాంగ్రెస్ నాయకులు ఏర్కొండ శ్రీనివాస్ ఆటో కార్మికులకు చొక్కాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే K.R. Nagaraju, టీఏడియు అధ్యక్షుడు గుడిమల్ల రవికుమార్ హాజరయ్యారు. ఆటో కార్మికులు ఎమ్మెల్యే నాగరాజుకు పుష్పగుచ్చం అందచేసి శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు ఆటో నడిపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆటో కార్మికులకు 12,000 ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలలో ఆటో డ్రైవర్లకు కూడా తన వంతు సహాయ సహకారాలందిస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలలో ఆటో డ్రైవర్లకు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు.
ఎవరి మాటలు కూడా మీరు ఏదో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిందని చాలామంది కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆటో రంగాన్ని ఉసుగొల్పిన, కానీ నా వరంగల్లో ఎవరు కూడా దానికి తలొగ్గలేదు. వారు పనిచేస్తున్నారు. తప్పనిసరిగా నా వంతుగా ఎలాంటి సమస్య ఉన్నా కూడా రవికుమార్ ద్వారా కానివ్వండి, సీనన్న ద్వారా కానివ్వండి, అధ్యక్షుల ద్వారా కానివ్వండి, నా దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించే దిశగా నా పైన అత్యంత మీరు ఏదైతే ఆశ పెట్టుకొని ఆ విశ్వాసంతో నన్ను గెలిపించారో ఆ విశ్వాసాన్ని నేను మీ కడ వరకు కూడా ఆ విశ్వాసాన్ని పోడగొట్టుకోకుండా అంతే తప్పనిసరిగా మీకు సదా మీ సేవలో ఉంటాను. నేను నాయకుని కాదు, ఒక సేవకుని లాగా పనిచేస్తున్నా. అప్పుడు పోలీస్ రంగంలో ఎట్లా చేసినో అట్లనే చేసి ఒక మార్క్ అంటూ వరంగల్కు తెచ్చే దిశగా వెళ్తున్నా కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమానికి నన్ను మీ అందరికీ తెలిసి ఈరోజు ఆలస్యమైంది. యాక్చువల్లీ 9 గంటలకు పెట్టుకున్నాం ప్రోగ్రాం, కానీ మనకు క్రీడా రంగాన్ని చూసే దిశగా కలెక్టర్లు, కమిషనరు, మీ ఎమ్మెల్యే అందరం పోయి అక్కడ మన పిల్లలకు ఏర్పాటు చూసి రావడం జరిగింది. అక్కడ మీటింగ్ అయింది కాబట్టి ఆలస్యమైంది. పెద్ద మనసుతో మీరు నన్ను క్షమించాలి అని కోరుతూ ఇంత సమయం కోసం మీరు వెయిట్ చేశారు. అందరికి కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఉన్నారు. నేను మీ అందరు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఆటో డ్రైవర్లకు ఒక దారిని చూపెట్టాలని, వాళ్లకు ఒక జీవితాన్ని ప్రసాదించాలని.